అంగన్వాడీ ఉద్యోగుల ఆందోళనలో భాగంగా రెండో రోజు కలెక్టరేట్ ముట్టడిని కొనసాగించారు. ఉదయం 9 గంటలకే పెద్ద ఎత్తున అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకుని ఉద్యోగులు ఎవరూ లోనికి వెళ్లకుండా కలెక్టరేట్ గేట్లకు అడ్డంగా కూర్చొని నినాదాలు చేస్తూ తమ నిరసనను వ్యక్తం చేశారు.
పోలీసుల దౌర్జన్యం వ్యాప్తంగా ఐసిడిఎస్లను నిధులను కేటాయించాలని 48 గంటల నిరసన కార్యక్రమాలు చేస్తా ఉంటే పోలీసులు దౌర్జన్యంగా సిఐటి నాయకులకు, అంగన్వాడీ టీచర్లకు అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఇది వెంటనే సరైనది కాదన్నదే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీస వేతనాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, నిధులను కేటాయించాలని, కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్నదే ఇవాళ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమంలో పోలీసులు కావాలని దౌర్జన్యంగా అరెస్టులు చేసి బెదిరింపులు చేస్తా ఉన్నారు. బెదిరింపులకు, టాటాకు, సప్పులకు అంగన్వాడీ టీచర్లు, సిఐట్లు భయపడరన్నదే చెప్పదలుచుకున్నారు.